హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రైతు ఖాతాలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు, అలాగే మరో రెండు వేల రూపాయలు అదనంగా నేరుగా రైతు ఖాతాలో అయితే వేయబోతుందండి. వివరాలలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. రైతుల గురించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే వీడియోని తీసి పెడతానండి. ఫర్దర్గా ఏ అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో సిక్స్ పథకంలో ఏదైతే ప్రతి ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఒక స్కీమ్ అయితే అనౌన్స్ చేశారండి, అదే అన్నదాత సుఖీభవ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతి ఒక్కరి రైతులకు ఇరవై వేల రూపాయలు జమ అవుతాయని చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ ఒక్క కూటమి ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. అదే కాకుండా వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు బాగా పడుతున్నాయి. సో రైతులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. అన్నదాత సుఖీభవ అనే పెట్టుబడి కింద ఇచ్చే డబ్బులు ఇరవై వేలు సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వర్షాలు అయితే బాగా పడడం వలన ఈ అన్నదాత సుఖీభవ అనే డబ్బులు అయితే ఎవరి రైతులకైతే పడుతుందో ఆ రైతులు ఆ పెట్టుబడి డబ్బుల కింద మనకు ఫార్మసింగ్ చేసుకోవాలని ఎదురు చూస్తున్నారండి. అలాగే ఈ ఈ రై అన్నదాత సుఖీభవ అనేది ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి అనేది నేను చెప్తానండి. ముందుగా ration card, Aadhaar card, Aadhaar కార్డుకు మన ఫోన్ నెంబర్ అయితే కంపల్సరీగా లింక్ చేసుకొని ఉండాల్సిందే అండి. Ration card, income certificates, caste certificates, అలాగే మన బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, ఇవన్నీ జిరాక్సులు తీసుకొని అలాగే ఒక అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ ఫిలప్ చేసుకొని ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మన ఇంటి దగ్గర ఉన్న గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి మనమైతే ఈ ఫామ్స్ అనేది ఇచ్చినట్లయితే మనకు అన్నీ తీసుకొని మా పైకి పంపిస్తారండి. తర్వాత మనకు అనేది ఈ డబ్బులు అనేది మనకు వెంటనే మన అకౌంట్లలో జమ అవుతాయండి. ఈ డబ్బులు అనేది ప్రతి రైతుకు ఒక అవసరానికి కోసమే అన్నదాత సుఖీభవ అనే పెట్టుబడి కింద ఈ రైతుకు ఈ ఇరవై వేల జమ చేయబోతున్నాడని మన సీఎం ముఖ్యమంత్రి గారు చెప్ప చెప్పడం జరిగిందండి. ఈ రైతులకు ఎంతో ముఖ్యంగా అండి ఈ డబ్బులు వేల రూపాయలు పడతాయండి.
pm కిసాన్ కింద రెండు.
ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు పెట్టుబడి కింద ఈ అమౌంట్ అన్నదాత సుఖీభవ అనేది తీసుకొచ్చింది. ఇది కౌలు రైతులకు కూడా వర్తి వర్తిస్తుంది. అలాగే రైతులు ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇది వర్తించదండి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైతే చేసి రిటైర్ అయ్యి ఇళ్ళల్లో ఉంటారో వాళ్ళకు కూడా ఇది వర్తించదండి. అలాగే ఇంట్లో కార్లు ఉన్నా కూడా ఇది వర్తించదండి. ఇలా అన్నదాత సుఖీభవ పడాలంటే ఇవన్నీ లేకో ఉంటే లేకోకుండా ఉంటే మనకైతే పడ ఇది అనేది వర్తిస్తుందండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నా వీడియో షేర్.